ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులైనటువంటి మన మాజీ శాసనసభ్యులు జీవనన్న ఆదేశాల మేరకు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు రాజేశ్వర సూచనల మేరకు ఆర్మూర్లోని దోబిఘాట్ వద్ద ఈరోజు చాకలి ఐలమ్మ విగ్రహానికి 130వ జయంతి పురస్కరించుకొని జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే మరి భూమి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం పోరాడిన ఐలమ్మ తెలంగాణ పోరాటానికి, సాయుధ పోరాటానికి, మరి రైతాంగానికి ఆనాడు నవాబులకు తొత్తులుగా మారిన భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆమెకు ఎంతో స్ఫూర్తిగా, మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలిచిన ఆమెకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము నివాళులర్పిస్తున్నాం. అలాగే 2021 తొలి మన కేసీఆర్ గారు ఏదైతే మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆమెని అధికార లాంఛనంతో ఆమెకు జయంతి ఉత్సవాలు నిర్వహించారు. అలాగే పాఠ్య పుస్తకాలు కూడా ఆమె జీవితాన్ని కూడా పొందుపరచడం జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.